హాయ్ అండి, welcome back to our channel Priya all in one Telugu vlogs. ఈరోజు వచ్చేసి మా వీధిలో అందరం కలిసి మేము ఒక ట్రిప్ ప్లాన్ చేసామండి. ఈ వీడియో వచ్చేసి కార్తీక సోమవారం నాలుగో వారం వీడియో అండి. ఆ రోజు మేము పలాస టెక్కలి సైడ్ అయితే వెళ్తున్నాము. బ్యాక్ సైడ్ వస్తుంది కదా, ఆ క్యాబ్ కూడా మాదేను. మొత్తం టూ క్యాబ్స్లో అయితే వెళ్ళామండి. ఇప్పుడు మేము శ్రీముఖలింగం అయితే వచ్చాము. ఆ రోజు నాలుగో వారం కదండి, రష్గానే ఉంది. మూడో వారం అయితే ఇంకా ఇంకా రష్గా ఉంటుందని చెప్పి నాలుగో వారం ప్లాన్ చేసుకున్నాం. అయినప్పటికీ ఫుల్గా రష్గా ఉంది. ఇంకా మా వారేమో మా బాబుని పట్టుకున్నారు, నేనేమో చిన్న పెద్ద బాబుని పట్టుకుని వీడియో అయితే తీస్తాను. ఇంకా చాలా పెద్ద క్యూ ఉందండి టెంపుల్ దగ్గర అయితే, చాలా టైం పట్టేసింది ఇంకా మాకు దర్శనానికి అయితేను. ఇంకా మా లైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా వీళ్ళైతే స్టార్ట్ చేశారండి. కొంచెం ఎండగా ఉంది కదా, ఐస్ క్రీమ్స్ కూడా ఏడుస్తున్నారు, ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. చూసారా ఎంత రష్గా ఉందో, చాలా రష్ చాలా రష్గా ఉందండి. మాకు ఒక forty five minutes to one hour అయితే పట్టింది మాకు దర్శనానికి. ఇంకా పిల్లలతో వస్తే ఇలానే ఉంటుందండి. స్పేర్ డ్రెస్సెస్ కూడా తెచ్చుకోవాలి. అప్పుడే వీడు రచ్చరంబోలా అయితే చేస్తున్నాడు. ఇంక కొనకపోతే ఒక బాధ, కొంటే ఒక బాధ అన్నట్టు మేమైతే కొనలేదండి. వేరే అంకుల్ అయితే కొనిసి ఇచ్చారు వీళ్ళకి. డ్రెస్ ఎక్కడ పాడైపోతుందేమో అనుకున్నాం. మేమైతే క్యూలో ఉన్నాము. క్యూ సైడ్ నుంచి అయితే పిల్లలకి ఆ విధంగా ఉంది కూర్చోడానికి గడ్డని. ఇంకా వీళ్ళిద్దరైతే చక్కగా కూర్చున్నారు. ఇంకొంటే మాతో వచ్చిన మా గ్యాంగ్ అంతా వీళ్ళను చాలామంది వచ్చామండి. ఒక థర్టీ మెంబర్స్ వరకు వచ్చాము మేమంతా కలిసి. ఇంకా ఫైనల్గా టెంపుల్కి అయితే వీడియో తీయకూడదంటండి, ఇంకా అందుకని చెప్పి టెంపుల్కి అయితే తీయలేదు. బయట వీడియోస్ అన్నీ అయితే తీసాను. ఇది టెంపుల్కి బ్యాక్ సైడ్ ఏమో, బ్యాక్ సైడ్ ఇక్కడైతే కుంకుమ అయితే మేము పెట్టుకున్నాము. పెట్టుకొని ఇంకా టెంపుల్లోకి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ చూసారా ఎంత పెద్ద నంది. ఈ టెంపుల్ నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి, ఇప్పటిదాకా నేను వెళ్ళలేదు టెక్కలి పలాస సైడ్. చాలా పురాతనమైన టెంపుల్ అండి. ఇదంతా రాతేనండి, ఎక్కడ పే సున్నం కానీ పెయింటింగ్స్ కానీ అవి ఏమీ లేవు, మొత్తం రాతి. చూసారు కదా, మొత్తం ఒక రాయ అంతేను. ఇంకా టెంపుల్స్ అని చాలా అంటే చాలా బాగా చెక్కారు. అప్పటి టెంపుల్స్ కదండి, చాలా బాగుంటాయి. చూసారు కదా రష్. ఇంకా గర్భగుడిలో అయితే వీడియో అయితే తీయనివ్వలేదు, ఇంకా బయట అయితే తీసాను. ఇక్కడ రాయితో చెక్కిన మన వినాయకుడిని చూసారు, మన బొజ్జ గణపయ్య ఎంత బాగుందో. ఇంకా ఫైనల్గా మా ఆయన నేనైతే ఇక్కడ వీడియోలో కనిపించాలి కదా అని చిన్న ముక్క క్లిప్పింగ్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఇంకా మా పిల్లలు అయితే చకచకా ఆడేసుకుంటున్నారండి. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము మా టెంపుల్లోంచి. గబగబా వెళ్ళాలి కదా, దూరం నుంచి వచ్చామని చెప్పి. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? యూట్యూబ్లో చాలా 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 హైప్ చేశారు కదండి, ఏంటి మన కూర్మా గ్రామం. అక్కడికైతే మేము ఎంటర్ అయిపోతున్నాము. నేను వెళ్ళానండి కూర్మా గ్రామం అంటే విన్నాను యూట్యూబ్లో చాలా విన్నాను, అసలు ఎలా ఉంటుందో చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. వీడియో వేరే ఒక వ్లాగ్లో పెట్టుకుందాం అనుకున్నానండి, బట్ నేను అనుకున్నంత అక్కడ ఏం లేదు. అందుకని చెప్పి ఇదే వీడియోలో కంటిన్యూ చేస్తాను వ్లాగ్ని, సపరేట్గా అయితే ఏం పెట్టలేదు. ఇదంతా చాలా కొండ ప్రాంతం అండి, చాలా చాలా ఏంటి ఊరికి దూరంలో ఉంటుంది. ఇంక ఇక్కడైతే వెహికల్స్ ఆపేసి కొంచెం దూరం నడవాలి. మీకు కనిపిస్తున్నాయి కదా చివరిని పెంకుటిల్లులు, అంత దూరం అయితే మనకు నడవాలి. చాలా ఎండగా ఉంది, అప్పటికే అలసిపోయాం కదా, ఇంకెవ్వరికి ఓపికలు అయితే లేవు. బట్ చూడాలి అని ఒక ఎగ్జైట్మెంట్ అయితే ఉంది. మన యూట్యూబ్లో అంతగా చెప్పారు కదా, పవర్ ఉండదు వాళ్ళకి, నెక్స్ట్ మొబైల్స్ ఉండవు అవన్నీ చెప్పారు కదా, అందుకని చెప్పి ఇంకైతే మేము వెళ్ళాము. బట్ ఇక్కడ ఏంటి అంటే మేము వెళ్ళగానే కూర్మ గ్రామంలోనే అక్కడ యూట్యూబ్ ఛానల్ కనిపించింది. నెక్స్ట్ వాట్సాప్లోని ఇది కనిపించిందండి, ఏంటది స్కానర్ అయితే కనిపించింది. ఇవన్నీ చూసి నాకైతే మొబైల్ ఉండదన్నారు, మొబైల్కి స్కానర్ ఉంది, వాట్సాప్ ఉంది, ఇవన్నీ ఏంటబ్బా అనుకుంటున్నాం, నాకేం అర్థం కాలేదు. ఇంకా ఈ హౌసెస్ అన్నీ కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. ఇక్కడ మనకి ఏం చెప్పారు, రెండు వందల ఇళ్ళకి కరెంట్ ఉండదు అని చెప్పారు. అది ఏం నాకు అనిపించలేదు. నేను చూసారు నుయ్య పాతకాలం పద్ధతిలో అయితే ఇంకా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, ఇల్లులు కడుతున్నారు, ఇంకా కట్టడం అయితే కంప్లీట్గా పూర్తి అయితే కాలేదు. ఇదిగోండి కూర్మా గ్రామ వాసులు ఇప్పుడు వస్తున్నారు చూసారు, ఇద్దరు. నాకు వాళ్ళిద్దరు అక్కడ వాసుల్లా కనిపించారు చూసారు, చిన్న వాళ్ళు పిల్లలు చక్కగా. వాళ్ళు ఏంటంటే వాళ్ళు పండించుకుంటారంట పంట, ఎక్కడో దూరంలో ఉంది నేను చూడలేదు. బట్ వాళ్ళు పండించుకున్న పంటలు వాళ్ళ చెక్కలతో చేసుకుంటారు కదండి, అవి మాత్రం వాడుతున్నారు. అది చూసారా, వీళ్ళు నిజమైన కూర్మ గ్రామస్తులండి ఈ బాబు వాళ్ళు. తక్కిన వాళ్ళు ఎవరు నాకు అలా అనిపించలేదు. అండ్ వాడితో వీడియో తీసుకోవడం నాకు చాలా వచ్చిన వాళ్ళందరూ ట్రై చేస్తున్నారు, బట్ వాడు తీసుకోలేదు. ఇక్కడ ఒక అబ్బాయి సహకరించాడు, నేను కూడా చిన్న వీడియో అయితే తీసుకున్నాను. ఇంక వాడైతే వెళ్ళిపోయాడు ఆ బాబు, ఇంక ఇబ్బంది పెట్టలేదు వాడిని మేము ఎవరును. ఇంకోటి ఇక్కడ ఇల్లులు అనేవి కనెక్ట్ ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క హౌస్ అంటండి, బాగా కడుతున్నారు, చాలా పెద్ద పెద్ద హౌసెస్ కడుతున్నారు. అటువైపు ఏదో రాజుగారి ఇల్లు అయితే ఉందని చెప్పారు, అందుకని చూడడానికి వెళ్తున్నాం. ఇదేనండి ఆ రాజుగారి ఇల్లు అయితే చాలా పెద్దది ఉంది. బట్ ఇది కూడా కన్స్ట్రక్షన్లోనే ఉందండి, ఇంకా అస్సలు అవ్వలేదు. నాకు యూట్యూబ్లో చెప్పిందంత ఒక నమ్మాలనిపించలేదు, మరేమో అది ఎంతవరకు నిజమో. నేనైతే కళ్ళారా చూశాను కాబట్టి నాకేమీ అనిపించలేదు, ఎందుకు వెళ్ళామా అనిపించింది. ఇదిగోండి ఇది అప్పటి మంచం, దీని ఇంకా పందిరి మంచం అంటారు కదా, అప్పట్లో ఉండే పందిరి మంచాలు. ఇదంతా పాతకాలం పద్ధతిలో కట్టుకుంటున్నారండి, అప్పటి నుంచి అయితే లేవు. బట్ ఇక్కడ అయితే ఇదిగోండి ఇది ఒక బెడ్రూమ్, వాళ్ళైతే వుడ్ వర్క్ చాలా చాలా బాగుంది. అసలు ఆ డోర్ అయితే ఎంత స్ట్రాంగ్గా ఉంటున్నాయంటే వాళ్ళ డోర్స్ వాడుతున్న ప్రతి మెటీరియల్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. అలా పాత పద్ధతి విధంగా ఇల్లులు అయితే కట్టుకుంటున్నారు. కిందదంతా తాటి తాలూకా దీంతో కట్టిన గచ్చు అండి, అది సిమెంట్ గచ్చు అయితే కాదు. చూసారు కదా వుడ్ కూడా ఎంత బాగుందో. బట్ ఇంట్లో అయితే బెడ్ లైట్స్ వెలుగుతున్నాయండి, లైట్స్ అయితే పనిచేస్తున్నాయి. సీసీ కెమెరాలు ఎక్కడైతే అక్కడే ఉన్నాయి. ఇంత పాత కాల పద్ధతిలో కూడా వెస్ట్రన్ స్టైల్ బాత్రూమ్ ఉంది. అన్నీ బాగానే ఉన్నాయండి. నాకు యూట్యూబ్లో చెప్పినంత హైప్ అయితే నాకేం అనిపించలేదు. సీసీ కెమెరాస్ ఉన్నాయండి, ఎక్కడ పడితే అక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయి. మరి కరెంట్ సప్లై లేకుండా సీసీ కెమెరాస్ ఎలా వస్తాయి చెప్పండి, నాకు ఒక డౌట్ అయితే అనిపించింది. నెక్స్ట్ రామ కృష్ణ మందిరంలోకి వెళ్ళామండి, మీరు వినండి.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama.
Next ఇంకా కుర్మ గ్రామానికి కూడా మేము బయటకు వచ్చేసాము. ఒక దగ్గర ఖాళీ ప్లేస్ చూసి మేము తెచ్చుకున్న తార్పా అన్నీ వేసుకొని మేము తెచ్చుకున్న ఫుడ్ అంతా కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. అందరూ రౌండ్గా అయితే కూర్చొని ఇప్పుడు మేము ఏమేమి తెచ్చుకున్నాం మీరు కూడా చూడండి. ఎమ్మి ఎమ్మి ఫుడ్ ఆ రోజు అయితే మాత్రం పులిహోర తెచ్చుకున్నాం, మష్రూమ్ గ్రీన్ పీస్ అయితే తెచ్చుకున్నామండి. నెక్స్ట్ ఏంటంటే సేమియా పాయసం తెచ్చుకున్నాం, పెరుగు వడ, ఆవకాయ, టమాటో పప్పు అండ్ కర్డ్ ఇవన్నీ తెచ్చుకున్నాము. ఇంకా ఇవి ఒక్కొక్కటి మీ నేను తినేసి మా బాబు కూడా తినిపించేసాం. తినిపించేసాక ఇంకా మగవాళ్ళందరూ ఆట అయితే మొదలుపెట్టారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి, కొంతమంది అయితే పడుకున్నారు, కొంతమంది సెల్ చూసుకున్నారు పిల్లలు అయితేనో, కొంతమంది ఎంజాయ్ చేస్తున్నారు అలాగా. ఇంకా మేము తెచ్చుకున్న ఫుడ్ అంతా కూడా ఖాళీ అయిపోయింది. లాస్ట్లో ఎవరైనా వస్తే పెట్టేద్దామని చెప్పి ఇంకా అన్నీ అక్కడ ఉంచాము, ఎవరైనా కనిపిస్తే పెట్టేద్దామని చెప్పి. కూడా అన్నీ కూడా ఫినిష్ అయిపోయాయి ఇంకా మావన్నీ కంప్లీట్గా. మా వాడైతే ఇంక సెల్ చూస్తున్నాడు. వచ్చిన వాళ్ళందరూ ఎక్కడ పడితే అక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా పిల్లలు అయితే పాయసం తింటున్నారు. హాస్ని ఇదిగోండి. ఇంకా ఈవిడైతే మా ఆంటీ, ఈవిడైతే ఇంక జాంకాయల కోసం అందరికీ సప్లై చేయమంటే చేస్తున్నాను. అందరూ ఇంక జాంకాయలు కూడా తినేసాము. నేను వేసుకున్నది మా హస్బెండ్ షర్ట్ అండి, ఎంతవరకు లేదు, ఇప్పుడే వేసుకున్నాను. ఇంక ఇక్కడ నుంచి మేమైతే తిరిగి మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. ఇంకొక ప్లేస్ చూడడానికి అయితే వెళ్తున్నాము. అది నా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, అస్సలు మిస్ కాకండి, ఓకేనా? Thanks for watching, bye bye. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.